Breaking news చూస్తున్నాం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు Lok Sabha Speaker Om Birla. శ్రీకృష్ణ అతిథి గృహం వద్దకు చేరుకున్నటువంటి ఆయనకు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఘన స్వాగతం పలికారు. రాత్రి తిరుమలలోనే బస చేశారు ఓం బిర్లా. ఇవాళ తిరుమలలో జరిగేటువంటి మహిళా సాధికారిత జాతీయ సదస్సులో ఆయన పాల్గొంటారు. ఈ సదస్సులో ముఖ్యమంత్రి chandrababu, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ assembly speaker Ayyanna Patrudu, deputy speaker రఘురామకృష్ణంరాజుతో పాటుగా పలువురు ప్రముఖులు పాల్గొంటారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు Lok Sabha Speaker Om Birla. శ్రీకృష్ణ అతిథి గృహం వద్దకు చేరుకున్న ఆయనకు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఘన స్వాగతం పలికారు. రాత్రి తిరుమలలోనే బస చేశారు ఓం బిర్లా. ఇవాళ తిరుపతిలో జరిగేటువంటి మహిళా సాధికారిత జాతీయ సదస్సులో ఆయన పాల్గొంటారు. ఈ సదస్సులో ముఖ్యమంత్రి chandrababu తో పాటుగా assembly speaker Ayyanna Patrudu, deputy speaker రఘురామకృష్ణంరాజుతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారు.